అన్న ఉన్నా సరిపడత ఎంత పడుతుంది మదనపల్లి ఎవరైతే బిల్డింగ్ వర్క్ అసోసియేషన్ ఉందో ఇలా కలిసి సీనన్న బాబన్న మా సీనప్ప మా పత అందరూ మా దగ్గరకు వచ్చి ఈరోజు రెండు లక్షల నూట పదహారు రూపాయలు ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది తప్పకుండా దీనికి బాధ్యతగా తీసుకొని ముఖ్యంగా మొన్న ఏదైతే ఫ్లెడ్ ఫ్లెడ్లీ కోసం మేము పనిచేసాము మదనపల్లి మా నాయకులు టీడీపీ నాయకులు లాగా పనిచేశారు చాలా బాధ్యతగా అందరు కలిసి ఏకమై ఆ రోజు తెల్లవారు నుంచి రాత్రి వంటి గంట వరకు ప్యాకింగ్లో మా మహిళా సంఘాలు మా తెలుగుదేశం పార్టీ నాయకులు సంచులు అందరూ ప్రతి ఒక్క మనిషి మోసి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం వాస్తవం చెప్పాలంటే విజయవాడలో ఫ్లడ్ రిలీఫ్లో మే మదనపల్లి వాసులు చే మదనపల్లి నుంచి చేసిన ఏదైతే దాతలు ఉన్నారో మనం ఏదైతే ఇచ్చామో అదే ఆదర్శం గ్యాస్ స్టవ్ ఇచ్చాం రెగ్యులేటర్ ఇచ్చాం పైప్లైన్ ఇచ్చాం గిన్నెలు ఇచ్చాము రోజు నిత్యావసర సరుకులు ఇచ్చాము వెజిటేబుల్స్ ఇచ్చాము టమాటా ఇచ్చాము బ్లాంకెట్ ఇచ్చాము ఈ విధంగా అక్కడ ఎవరుపై చూస్తే కూడా అన్నా ఈ విధంగా ఎవరు పంపిణీ చేయలేదన్న మీరైనా ఆదర్శం అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రజలు చెప్తా ఇది ఏదైతే